నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎవరికి వారు గెలుపు ధీమాగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓటర్ల దగ్గరకు వెళ్లి తమ ఓటు హక్కును వారి గుర్తుకు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఈ రోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంటా చౌరస్తాలో పెద్దపల్లి పార్లమెంట్ BRS పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొప్పుల ఈశ్వర్ రోడ్ షో నిర్వహించారు.
ఇవాళ ఇన్ని బంగ్లాలు కడుతున్నారంటే ఇవాళ మన కృషి ఉన్నది, కేసీఆర్ గారి కృషి ఉన్నది. ఉన్నదా లేదా చెప్పండి. ఒక బిల్డింగ్ కడితే మేస్త్రి బతుకుతాడు, గీ దుకాణపోళ్ళు బతుకుతారు.
ఈ ఎన్నికలలో మళ్ళీ మన పార్టీకి బలం వస్తేనే కేసీఆర్ గారు కొట్లాడతాడు. బలం రావాలంటే ఏం చేయాలి? బలం రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఎన్నికలు చెప్తలేరు. ఏం చేయాలి? మనం గెలిస్తే మనకు ప్రజల మద్దతు ఉన్నదని తెలిస్తే అప్పుడు కదా రేవంత్ రెడ్డి.
చేరిండ్రు సమాధానం చెప్పాలి వాళ్ళు. మేమైతే మీ పక్షాన మేం ప్రజల మధ్యలో బతికే వాళ్ళం, మీ మధ్యలో ఉంటాం. నేను చస్తే, మా ఈశ్వర్ అన్న చస్తే ఇదే గడ్డ మీద సమాధి చేస్తారు. ఇదే వివేక్, ఇదే వినోద్, ఇదే ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు రేపు చనిపోతే హైదరాబాద్ బంజారా హిల్స్లో పెడతారు, గుర్తుపెట్టుకోండి మీరు. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే నేను మీ మధ్యలో ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఉండేటోడిని. మంచైనా చెడైనా ఏ టైంకు మీరు వచ్చినా ఎక్కడంటే అక్కడ మీతో మీ సమస్య నేను పరిష్కారం చేసిన. కానీ అలా సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే మనిషి దొరకడు, ఎల్ఓసి కావాలంటే మనిషి దొరకడు, ఓ చెత్త తీయాలంటే మనిషి దొరకడు, ఓ నాలి తీయాలంటే మనిషి దొరకడు. మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి మిమ్మల్ని అందరూ నేను ప్రార్థిస్తూ, మరి నేను ఎక్కువ దూరం మాట్లాడకుండా ఒకటే ఇవాళ వివేకుని మనం అందరం కలిసి అడగాలి. ఇవాళ వివేక్ గతంలో ఏం మాట్లాడిండు? కేసీఆర్ది కుటుంబ పాలన, కుటుంబ పాలన అని మాట్లాడిండు. ఇవాళ ఈ ప్రాంతంలో 3 రిజర్వేషన్లు వస్తే 3 రిజర్వేషన్లు కూడా తమ్ముడు ఒకడు, అన్న ఒక్కాడా, ఇలా కొడుకు ఒక్కాడా పోటీ చేస్తున్నాడు. ఇక దళితులు లేరా, కాంగ్రెస్ పార్టీలో దళితులు లేరా అని చెప్పేసి నేను అడుగుతున్న సూటిగా వివేక్ను. ఇవాళ అందుకే మీరందరూ ఆలోచన చేయాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇవాళ సాయంత్రం ప్రతి వాళ్ళ చర్చ పెట్టాలి. మీ వాళ్ళ మీరందరూ కలిసి ముచ్చట పెట్టాలి. సీరియల్ చూసిన తర్వాత అందరు కలిసి బయటకు వెళ్ళి ముచ్చట్లు పెట్టుకోవాలి.
సీరియల్ అయిపోగానే మంచిగా ముచ్చట పెట్టుకొని కారు మొన్న ఎన్ని వేలు అయితే మనకు లాస్ అయిందో అంతకంటే డబల్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేయాలని చెప్పి చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థిస్తూ ఈశ్వరన్న గారు మాట్లాడాల్సిందిగా ప్రార్థన.
ఉన్నది. 5-10 నిమిషాలనే ముగించుకొని మిమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరుగుతుంది. ఇప్పటిదాకా అనేక విషయాలు మాట్లాడినటువంటి మిత్రులు, మీ అందరి అభిమాన నాయకులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు దుర్గం చిన్నయ్య గారు, వేదిక పైన ఉన్నటువంటి వేదిక మీద ఉన్న మా నాయకులందరికీ ఇంత ఎండగా ఉన్నప్పటికీ కూడా మేము రమ్మని పిలవగానే మా కోసం ఇచ్చేసి ఈనాడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు చేద్దామని, కేసీఆర్ గారికి మరింత బలాన్ని ఇద్దామని, పార్లమెంటు అభ్యర్థిగా నిలబడ్డటువంటి నాకు మీ యొక్క సహకారాన్ని అందిద్దామని ఇక్కడ దాకా వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నిజంగా తెలంగాణ రాకముందు మనం ఎట్లుంటిమి, మన ప్రాంతం ఎట్లుండే, తెలంగాణ వచ్చిన తర్వాత సమూలమైనటువంటి మార్పు జరిగిందా జరగలేదా ఒక్కసారి మీరే చెప్పండి. జరిగిందా జరగలేదా? తెలంగాణ రాకముందు 24 గంటల కరెంటు ఉందా? ఇంటింటికి మంచినీళ్ళు ఉన్నాయా? వ్యవసాయాలు సాగినాయా? కళ్యాణ లక్ష్మి ఉన్నదా? కేసీఆర్ కిట్ ఉన్నదా? హాస్పిటల్లో కాన్పులు జరిగినాయా? 13,000 రూపాయలు ఇచ్చిందా ఇయ్యలేదా? ఊర్లలో రోడ్లు పడ్డాయా? మెడికల్ కాలేజీలు వచ్చిందా లేదా? కొత్త జిల్లాలు అయినాయా కాలేదా? కొత్త మండలాలు అయినాయా కాలేదా? కొత్త గ్రామ పంచాయతీలు అయినాయా కాలేదా? అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూళ్ళు వచ్చినాయా రాలేదా? ఒకనాడు కరువు ప్రాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని బంగారం వలె తీర్చిదిద్ది మరి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా దేశం ముందు నిలబెట్టినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. నిజంగా ఒక్క మాట చెప్పండి, తెలంగాణ రాకపోతే ఇవన్నీ మనం సాధించుకుంటుమా, సాధించుకుందామా? మరి తెలంగాణ తెచ్చిన నాయకుడు ఎవరైనా అడిగితే మనం ఏం చెప్తాం? ఎవరు చెప్తాం? ఏమని చెప్తాం? ఇంకా 20 ఏళ్ళకి అడిగినా కేసీఆర్ సార్ కొట్లాడడం వల్ల, మనం అందరం ఆయనకు మద్దతు ఇవ్వడం వల్లనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాం. ఈ 10 సంవత్సరాల అధికారంలో ఉంటే గాలికి వదిలిపెట్టలే మన సారు. ఒకనాడు నీళ్లు లేనటువంటి ప్రాంతంలో ప్రాజెక్టు కట్టి ఎక్కడ చూసినా నీళ్లు కనబడేటట్టు చేసిండు కేసీఆర్ గారు. అందుకే 3,20,00,000 మెట్రిక్ టన్నుల వడ్లు వండేటువంటి పరిస్థితికి అలా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోగలిగిండు.
పేదవాళ్లకు అనేక రకాల సంక్షేమాన్ని పంచిండు. 200 ఉన్న పెన్షన్ 2000 చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. బీడీ కార్మికులను, ఒంటరి మహిళలను గుర్తించి బోధకాలు గ్రస్తులను, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లను కూడా 2000 పెన్షన్ ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అందరినీ గౌరవించినటువంటి వాడు కేసీఆర్ గారు. మతాలన్నింటినీ గౌరవించి వాళ్ళ పండగలను కూడా, ఈరోజు రంజాన్ పండగ కావచ్చు, బతుకమ్మ పండగ కావచ్చు, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ పండగ కావచ్చు, అధికారికంగా అన్ని పండగలను కూడా నిర్వహించినటువంటి వాడు కేసీఆర్ గారు. ఏం తక్కువ చేసిండు? ఏం తక్కువ చేయకపోయినా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అధికారం ఎందుకు పోయింది? తప్పులు ప్రచారం చేసి ఆయనను బదనాం చేసి అవినీతి అంటగట్టి అదేవిధంగా అప్పుల పాలు చేసిండని లేనిపోని మాటలు ప్రజలకు చెప్పి ఒక అబద్ధాన్ని 10 సార్లు పదే పదే చెప్పి ప్రజలు నమ్మేలాగా చేసిండ్రు. అదేవిధంగా 6 గ్యారంటీల పేరిట అరిచేతుల వైకుంఠం చూపించిండ్రు. నమ్మరా? ప్రజలకు చెప్తే నమ్మరా? పాపం కేసీఆర్ సార్ మంచిగానే చేసిండు, కానీ వీళ్ళు ఇంకింత మంచిగా చేస్తారట అని మా ఆడబిడ్డలు అనుకోరా? మరి ముఖ్యంగా 3 విషయాలలో మీరు నమ్మిండ్రు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాకపోవచ్చు, మీరే ఉన్నారా మొత్తం నియోజకవర్గంలో దాదాపు వాళ్ళు కూడా 1,00,000 1,20,000 మంది మరి మహిళలు ఉంటారు. నమ్మేటోళ్ళు నమ్మిండ్రు. ఎందుకు నమ్మలే? నమ్మిండ్రు కాబట్టి ఇలా ఈ పట్టెకు పట్టే మన ఎమ్మెల్యేలు ఎవరు గెలవలేదు. 2500 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు రేషన్ కార్డు ఉన్నటువంటి 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి వాళ్ళకి ఇస్తామంటే నమ్మరా? పేదవాళ్ళు ఉన్నారు, అరే ఏదేమన్నా కావచ్చు, ఓ 2500 రూపాయలు ఇస్తారంటే ఖచ్చితంగా నమ్ముతారు. అదేవిధంగా పాపం పెద్ద మనిషి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మళ్ళీ ఓ తులం బంగారం కలిపి ఇస్తారంటే నమ్మమా? నమ్ముతాం కదా. నమ్మడము తప్పు కాదు, నమ్మడం తప్పు కాదు, నమ్మితే మోసం చేయడం తప్పు, నమ్మితే మోసం చేయడం తప్పు. నమ్మించి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు